మనకు తెలుసు ఇండస్ట్రీ అనేది ఎట్లుంటుంది, వాతావరణం ఏంటి అనేది తెలుసు. సో ఏదన్నా బయటకు చెప్తే పేరెంట్స్కి ఏదన్నా అవుతుందేమో, రిలేటివ్స్ సైడ్ నుంచి లేదా మనం ఉంటున్న పక్కన సొసైటీ నుంచి కానీ సరౌండింగ్స్ కానీ ఏదన్నా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఎవరు ఇలాంటివి అయితే బయటకు చెప్పుకోరు. బట్ తనైతే ఇన్ని ఇయర్స్ వెయిట్ చేసి ఇప్పుడైతే చెప్పింది కాబట్టి హ్యాపీయే.
సో ఇప్పుడు బయటకు వచ్చింది కాబట్టి, అంటే ఇప్పుడు వచ్చిన దాని ప్రకారం చూస్తే ఇప్పుడు ఎవరైనా స్ట్రాంగ్ పర్సన్ సపోర్ట్ ఉన్నారంటారు?
స్ట్రాంగ్ పర్సన్స్ ఇప్పుడు తను బయటకు వచ్చి చెప్పిన తర్వాత స్ట్రాంగ్ పర్సన్స్ సపోర్ట్ అనేది అవసరమే లేదు, ఎందుకంటే తను చెప్పింది కాబట్టి.
ఓకే.
యాజ్ అ గర్ల్గా she proved, తను చెప్పుకుంది వచ్చి కేసు కూడా నమోదు చేసింది, ఇంకా చాలా హ్యాపీ. కాకపోతే ఏంటంటే అది ఎంతవరకు నిజమా ఏంటా అనేది మనకు తెలీదు, క్లారిటీ లేదు. ఇప్పుడు జానీ మాస్టర్ బయటకు వచ్చి ఏదైనా తను చెప్తే కానీ క్లారిటీ లేదు దాని మీద.
సో ఈ సొసైటీ నుంచి అసలు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి అసలు ఎట్లా?
ఈ సొసైటీలో అయితే మనం ఎవరిని నమ్మడానికి లేదు, ఎవరిని సొంత అన్న తమ్ముల్ని కూడా నమ్మడానికి లేదు. అంటే ఇప్పుడు మీరేదో ఎదురుగా కెమెరాలు పెట్టారు, ఫోన్లు పెట్టారని చెప్పేసి నేను ఈ మాట చెప్పట్లా, నిజంగా చెప్తున్నానే, నేను చాలా ధైర్యంగా చెప్తున్నా. నేను నా సొంత అన్నయ్యని, తమ్ముడిని, నాన్నని కూడా నమ్మను. ఎందుకంటే సిట్యుయేషన్స్ అలా అవుతాయి, మనం చెప్పలేం సిట్యుయేషన్స్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి.
అయితే ఈ అమ్మాయి విషయంలో కొంతమంది ఏమంటున్నారంటే ఆ టైంలో తన అవసరానికి బట్టి వాడుకుంది, ఇప్పుడు అవసరం అయిపోయింది, ఇప్పుడు అయిపోయింది కాబట్టి ఆయన మీద ఇట్లా చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు.
అది చాలా తప్పు క్వశ్చన్, అది చాలా తప్పు క్వశ్చన్. ఎందుకంటే తను సంపాదించుకుంటున్నప్పుడు వేరే వేరే అవసరాలన్నీ అంటే వేరే వాళ్ళ మీద పెట్టేసి తీసుకునే అంత అవసరం లేదు కదా. తను సంపాదించుకుంటుంది, తను ఇండస్ట్రీలోనే ఉంది, తను అసిస్టెంటే, ఆయనకి ఎట్లా వస్తున్నాయో అలానే వస్తాయి కదా తినకు కూడా, ఏం అవసరం ఉంది?
అంటే పాతకాలం నుంచి కూడా ఈ మీటూ అనేది ఎప్పటి నుంచో వస్తుంది కదా.
చెప్పాను కదా, బ్లాక్ మెయిలింగ్ అనేది ఒకటి, ఇంకొకటి ఏంటంటే భయం మెయిన్లీ, బయటకు చెప్పుకోలేని కూడా కొన్ని ఉంటాయి కాబట్టి ఎక్కడ చెప్తే ఫ్యామిలీకి రిస్క్ అవుతుంది, తినకి రిస్క్ అవుతుంది అని చెప్పేసి ఒక ఆలోచనతో మేబీ చెప్పండకపోవచ్చు.
అదేదో కమిట్ కాకముందు కెమెరా ముందుకు మీడియా ముందుకు వచ్చి చెప్పింటే బాగుండు కదా.
సో మరి ఇప్పుడు
ఎవరు కేసు ఎవరైతే పెట్టారు, ఇప్పుడు చాలామంది ఎవరైనా సరే ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే సోషల్ మీడియా దగ్గరకు వచ్చేసి చెప్పుకుంటారు, అది అవసరమే లేదు.
అమ్మాయి
ఎందుకంటే చట్టాలు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ దాని పరంగా వెళ్ళాలి, then after media. అది
ఫస్టే కంప్లీట్ చేయొచ్చు కదా మేడం.
ఫస్టే కంప్లైంట్ ఇవ్వచ్చుగా అంటే నేను చెప్తున్నాను కదా, చాలామంది భయపడతా ఉంటారు, ఎక్కడ పరువు పోయిద్ది, పేరెంట్స్ అది ఇది అన్నీ ఉంటాయి, అన్నీ చూసుకోవాలి.
ఇప్పుడు వచ్చిన ధైర్యం అప్పుడు ఎందుకు ఉండదు అంటారు?
మేడం మీరే
ఇప్పుడు వచ్చిన ధైర్యం అప్పుడు ఎందుకు ఉండదు అంటే మేబీ తనకి ఇంకా చాలా వాళ్ళ నుంచి రిస్క్ ఉందేమో, వాళ్ళు ఇంకా బ్లాక్మెయిల్ చేస్తున్నారేమో.
సో మీరు
సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు? అంటే జానీ మాస్టర్నా?
నేను అటు ఆవిడ్ని సపోర్ట్ చేయను, ఇటు ఈయనని సపోర్ట్ చేయను. న్యాయం ఎటుంటే అటు. ఇప్పుడు జానీ మాస్టర్ బయటికి రావాలా, తనని తను ప్రూవ్ చేసుకుంటే తెలుస్తుంది కదా. ఇప్పుడు ఎవరిది నిజమా ఎవరిది అబద్ధమా అనేది తను కూడా బయటకు వచ్చి చెప్తే విచారణ అనేది ఒకటి ఉంటుంది ఇద్దరి మధ్య. సో అక్కడ ఏం చెప్తే అదే, దాన్ని యాక్సెప్ట్ చేస్తాం. నేను తను కేసు పెట్టింది ఇలా చెప్పిందని నేను తనని నమ్మను, ఈయనని నమ్మను. అది
అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఎలా అంటే జానీ మాస్టర్ చాలా చిన్న స్థాయి నుంచి వచ్చారు, చాలా కష్టపడి.
ఓకే. ఒక్క విషయం చెప్పనా, నువ్వు ఎంత కింద నుంచి వచ్చినా నువ్వు ఎంత పైన అయినా సరే సంస్కారం అనేది ఒకటి ఉంటుంది. అండ్ నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో ఉంటాయి కదా బాధలు అవి ఇవి అన్నీ గుర్తుపెట్టుకోవాలా, మర్చిపోకూడదు. ఎందుకంటే మంచితనం అనేది ఒకటి ఉంటుంది, దాన్ని నువ్వు చంపుకొని రాంగ్ వేలో కన్వే చేస్తే ఎలా ఉంటుంది, అంతే కదా.
Okay ma'am, thank you.
Thank you.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో ఇప్పుడు జానీ మాస్టర్ గురించి అటు రాజకీయ రంగంలో, సినీ రంగంలో రెండిట్లో కూడా ఒక సంచలనం సృష్టిస్తున్నారు.
అవును
సో అసలు అది నిజమే అనుకుంటున్నావా? నీ అభిప్రాయం నువ్వేమనుకుంటున్నావు?
అన్న, నాకు ఈ మ్యాటర్ చూసినప్పటి నుంచి అసలు చాలా వైరల్గా మారింది. ఒక 2-3 డేస్ ఇదే పొద్దున్న లేచినప్పుడు ఇదే టాపిక్ నడుస్తుంది.
అవును.
సో నిజంగా జానీ మాస్టర్ ఎంత సిన్సియర్ అనే విషయం గురించి మాట్లాడాలన్న, నిజంగా తను తప్పు చేయకుంటే జనసేన పార్టీ సింపుల్ నోటీస్ ఇవ్వదు.
హ్మ్.
సో అక్కడ నాకు ఇక జానీ మాస్టర్ మైనస్ అనిపిస్తుందన్నమాట.
అవును. హ్మ్.
సో జానీ మాస్టర్ నిజంగా తప్పు చేసాడు కాబట్టి మేము చేసిండేమో ఉద్దేశంతో నోటీస్ ఇచ్చిందేమో అక్కడ డౌట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే జానీ మాస్టర్ ఎంత పెద్ద ఇష్యూ నడుస్తుంది, ఎంత పెద్ద సెన్సిటివ్ ఇష్యూ మొత్తం అందరూ మాట్లాడుకుంటున్నప్పుడు నిన్న వాళ్ళ ఈ సినిమా పెద్దలు చాలా మంది మాట్లాడతాను గురించి.
అవును. హ్మ్.
సో నిజంగా ఆ టైంలో ఒక బయటకు వచ్చి నేను తప్పు చేయలేదని ఎందుకు చెప్పలేకపోతున్నాను?
అవును. హ్మ్.
ఆ రెండు విషయాల్లో నాకు జానీ మాస్టర్ చాలా నెగిటివ్ అనిపించింది అన్నమాట.
అవును.
నిజం తప్పు చేశాడేమో డైలమా కలిగింది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే అమ్మాయి గురించి మాట్లాడుతున్నా. అమ్మాయి మీద కూడా నాకు కొద్దిగా డౌట్ ఎందుకు వచ్చిందంటే అమ్మాయి కూడా మధ్యప్రదేశ్ వచ్చింది, కొరియోగ్రాఫ్ అసిస్టెంట్ చేసింది అన్నారు.
అవును.
సో తను ఏమంటే నేను 18 ఏళ్ళ 16 ఏళ్ళ సమయం నుంచే నాకు ఇట్లా అత్యాచారం చేస్తున్నా, పైన దాడి చేస్తున్నాడు, నన్ను బెదిరిస్తున్నాడు అని తను చెప్పిన తర్వాత తను ఎక్కడ మధ్యప్రదేశ్ ఉన్న అమ్మాయి రాయదుర్గ పోలీస్ స్టేషన్ వచ్చి 576 కేసు వేయడం కానీ, 376 కేసు వేయడం కానీ, అత్యాచారం బెదిరింపు మన 323 కేసు వేయటాలు కానీ, మన జీరో ఎఫ్ఐఆర్ వేయటాలు కానీ చూస్తుంటే ఆ ఎఫ్ఐఆర్ చూసినప్పుడు నాకు అనిపించింది అంటే తను ఏమన్నదంటే సో నన్ను మా జానీ మాస్టర్ చాలా రకాలుగా ఇబ్బంది పెట్టాడు అని అంటది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో నన్ను కాకుండా చాలామంది అమ్మాయిని ఇబ్బంది పెట్టుండు అన్నది.
హ్మ్.
సో నిజంగా తను ఇబ్బంది పెట్టుంటే నీతో పాటుగా వచ్చిన మిగతా వాళ్ళు ఏందో ఎక్కడ పోయారు, సో మా వాళ్ళు ఎందుకు ఎఫ్ఐఆర్ చేయట్లేదు?
హ్మ్. హ్మ్.
సో అక్కడ కొద్దిగా డౌట్ వచ్చిందన్నమాట, తన అమ్మాయి ఫేక్ ఏమో, లేకుంటే ఎవరికి అమ్మాయి ఎవరైనా డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారేమో అని ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
ఇంకోటి అమ్మాయి ఏమంటుందంటే నేను కాకుండా జానీ మాస్టర్ వైఫ్ కూడా నన్ను చాలా దాడి చేసింది, సో నన్ను కొట్టడానికి కానీ, సో ఆ అమ్మాయి ఒకవేళ జానీ మాస్టర్ నేను పెళ్లి చేసుకోవాలంటే నువ్వు ముస్లిం కన్వర్ట్ అనటాలు కానీ, సో ఈ రకంగా ఏ భార్య నాకు అనిపించింది, ఏ భార్య కూడా ఆ భర్తను వేరే అమ్మాయితో తిరగని ఏ భార్య చెప్పదన్న.
అవును. కొట్టడం గాని, బూతులు తిట్టడం గాని, కన్వర్ట్ కావాలను.
సో ఇక్కడ నాకు కొద్దిగా డౌట్ అనిపించింది. ఈ రెండు విషయాలు నాకు అమ్మాయికి తప్పేమనిపిస్తుంది. ఇక్కడ అయితే జానీ మాస్టర్ కూడా ప్రజల మీద మీడియా మీద రాకపోవటాలు కానీ, జనసేన రిలీజ్ చేయటాలు కానీ కొద్దిగా అనిపిస్తుంది.
హ్మ్.
ఎనీవే అయినా ఈ మనకు ఒక న్యాయస్థానాలు ఉన్నాయి, పోలీసు వ్యవస్థ ఉంది, కోర్టు వ్యవస్థ ఉంది, సో వాటి వాటి నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్.
కానీ సో నీకు ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ మధ్యలో సోషల్ మీడియా కానీ యూట్యూబ్లో కానీ బాగా నడిచిందంటే ఈ విషయాన్ని పట్టుకొని కావాలని పవన్ కళ్యాణ్ కంటగడుతున్నారు. పవన్ కళ్యాణ్ శిష్యుడు జానీ రసలీలలు, జానీ జానీ ఏంది నీ పని, అసలు నాకు అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ తప్పేముందని నాకు అర్థం కాదు. సో కావాలని వైసీపీ వాళ్ళు కొంతమంది పవన్ కళ్యాణ్ అంత పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా ఇంతే, పవన్ కళ్యాణ్ శిష్యులు అంతా ఇంతే. సో నిజంగా అట్లా తప్పుగా మాట్లాడకండి దయచేసి. ఆ పర్సనల్ విషయాన్ని రాజకీయాలకు అంటగట్టడం కానీ, ఇంకోటి ఏంటంటే బాగా ఇంటున్నాయి ఈ మధ్యలో mega fans versus Allu fans గొడవ నడుస్తుంది, అవునని కాదన్న.
అవును.
సో కొంతమంది ఏమంటారు అల్లు అర్జున్ వెనుకుండి నడిపిస్తున్నాడు అమ్మాయి వెనుక. సో దయచేసి ఆ సపోర్ట్ తెలిపి అంటే నిజంగా చూడండి అన్న, ఒకవేళ తప్పు జరిగి ఉంటే మాత్రం 100% యాజ్ ఏ ఫ్యాన్గా నాకు కూడా జానీ మాస్టర్ చాలా ఇష్టం.
అమ్మాయి కూడా సపోర్ట్ తెలిపిండు కదా అల్లు అర్జున్.
ఎందుకంటే తను ఒక లారీ డ్రైవర్ కొడుకుగా చాలా కష్టపడి ఏదో ఓన్ అంటే ఫేమస్ కాలేదన్న, చాలా కష్టపడి ప్రభుదేవాకి ఇన్స్పిరేషన్ తీసుకొని మన నితిన్తో పనిచేసి మన రామ్ చరణ్తో పనిచేసి చాలా కష్టపడి ఈరోజు నాటో తెలుగు ఇండస్ట్రీ మొత్తం బాలీవుడ్లో కూడా తను అంటే తెలియని వాళ్ళు వ్యక్తులు లేరు.
అవునవును. అవును.
సో నిజంగా తను తప్పు చేస్తుంటే మాత్రం యాజ్ ఏ ఫ్యాన్గా నేను కఠిన శిక్షించాలని కోరుకుంటాం. ఎందుకంటే ఒక తప్పు చేయకుంటే పరిస్థితి ఏంటంటే అమ్మాయి మీద పరువు నష్టదాయం వేయాలి. ఎందుకంటే తను చాలా సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉన్నాడు, ఎందుకంటే చాలా నష్టం ఉంటాయి కాబట్టి. సో మీరు చూడండి మొన్న రాజస్థాన్ లావణ్య ఒక ఇష్యూ జరిగిందన్న.
అవును.
సో స్టార్టింగ్లో ఏమనుకున్నా, అరే లావణ్య ఒక అమ్మాయి పాప మీడియం మీదకి చాలా బాధపడుతుంది, అమ్మాయి రాజస్థాన్ తప్పు చేసిన ఫీలింగ్ అనేది. కానీ ఈరోజు చాలా సీన్ కట్ చేస్తే ఈరోజు లావణ్య తప్పని తెలిసిపోయింది. సో అదే విధంగా ఈరోజు మన అమ్మాయి, ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయి తప్ప లేదో మాకు తెలియదు. సో న్యాయ వ్యవస్థలు పోలీస్ వ్యవస్థలు డిసైడ్ చేస్తారు కాబట్టి సో దయచేసి మన మీడియా వాళ్ళు ఎవరు కూడా తమ్ముళ్ళలో కావాలని పవన్ కళ్యాణ్ అంటగట్టడాలు కానీ, సో ఇంకొక రామ్ చరణ్ అంటగడుతున్నారు, రామ్ చరణ్ సపోర్టు జానీ మాస్టర్కి ఉంది, అల్లు అర్జున్ సపోర్టు మన అమ్మాయికి ఉందని.
అమ్మాయి.
సో దయచేసి వాళ్ళ పర్సనల్ మ్యాటర్లో మనం ఎక్కడ లాగొద్దు, దయచేసి మనం కోరుకుంటాం. మెయిన్ ఇదే అన్న. సో దయచేసి ఇట్లా పర్సనల్ విషయాలను సో పవన్ కళ్యాణ్ రాజకీయాలు అంటగట్టడము, వేరే విషయాలు అంటగట్టడం దయచేసి మానాన్ని కోరుకుంటున్నాను. 100% న్యాయ వ్యవస్థలు నేను మంచి తీర్పిస్తాను అనుకుంటున్నాను.
అంటే ఒకవేళ జానీ మాస్టర్ తప్పు చేయకపోతే ఇప్పుడు ఆయన ఇక్కడ కూడా ఫోన్ కూడా అందుబాటులో లేకుండా ప్రజెంట్ లడఖ్లో ఉన్నాడనే సమాచారం గిట్ట వచ్చింది.
అవును
సో మరి తప్పు చేయకపోతే ఎందుకు పరారీలో ఉన్నాడని చాలా మంది కూడా ప్రశ్నిస్తున్నారు. సో దానికేమంటారు?
నిజంగా నా తను ఇంత పెద్ద ఇష్యూ జరుగుతున్నప్పుడు తనకు ఫోన్ ద్వారా కానీ ఒక వాయిస్ కాల్ ద్వారా కానీ ఏదో ఒక రకంగా నేను తప్పు చేయలేదు, నన్ను తప్పు చేసి ఉంటే నా ప్రూఫ్ చూపించారని తను అడగాలి. తను ఎందుకు అప్స్కాండ్ అవుతున్నాడు, తను ఎందుకు దాచుకుంటున్నాడు అనేది కొద్దిగా సస్పెన్స్ మారిపోయిందన్నమాట. అంటే చూసే ఫ్యాన్స్ అందరూ కూడా చూసే ప్రజలందరూ కూడా ఎక్కడో జానీ మాస్టర్ తప్పు చేశాడో, ఎక్కడో కొడుతుంది సీన్ అన్న ఫీలింగ్ ప్రతి ఒక్కరు కలిగిందన్నమాట.
అవును.
దయచేసి జానీ మాస్టర్ ఇక్కడైనా ముందుకు వచ్చి నువ్వు తప్పు చేసినట్టు తప్పు చేసినా అని చెప్పు, తప్పు చేయకుండా తప్పు చేయాలని ధైర్యంగా చెప్పాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకోటన్నా సినిమా ఇండస్ట్రీలో అవునాను కాదన్న, ఈ రోజుల్లో అమ్మాయిలన్న ఊరిని వదిలేసి పట్టణంకి వచ్చి నిజంగా ఎంత పెద్ద హీరోయిన్ కావాలని చాలా కష్టపడుతున్నారు అన్న.
అవునవును.
సో వాళ్ళ ఎన్ననక వాడిన కష్టపడుతుంటే చాలా మంది ఈ కాస్టింగ్ కౌచ్ అనే పేరు చాలా వినపడుతుంది. చాలా వచ్చింది మొన్న వచ్చి శ్రీరెడ్డి కానీ చాలా మంది అమ్మాయిలు కూడా ఆ హీరోయిన్ మీద చూడండి, హీరోయిన్స్ ఉండట్లేదు మా తెలుగు వారి నుంచి. ఎందుకు ఉండట్లేదు అంటే ఈ రకంగా వాళ్ళకి అవకాశాలు ఇస్తామని తనని వాడుకొని ఏదో ఒక రకంగా వాడుకొని వాళ్ళ తర్వాత తొక్కేటాలు చూస్తుంటే అరే నిజంగా అమ్మాయిలు సినిమా ఇండస్ట్రీ అబ్బాయిలకే ఛాన్స్ లేదు, ఇంకా అమ్మాయిలు అయితే ఇంకా ఘోరంగా ఇస్తారు. సో దయచేసి గవర్నమెంట్ పెద్దలు కానీ at the same time film industry పెద్దలు కానీ ఈ కాస్టింగ్ కోచ్ మీ విషయాల గురించి అందరూ దృష్టి పెట్టి నిజంగా తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి.
అవును.
అదే జానీ మాస్టర్ విషయంలో కూడా ప్రతి ఒక్కరు రెస్పాండ్ కావాలి, తప్పు చేసిన వాళ్ళు నిజంగా శిక్షించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఓకే అండి.
ఓకే.
Thank you.